Hi friends, ఇక్కడ నిజాంపట్నం వచ్చాము ఫిషింగ్ హార్బర్స్కి. ఇక్కడ చేపలు పడతాయి అంటే ఇక్కడికి వచ్చాము అనమాట. ఇక్కడ ఏటి జల్ల అయితే పడతాయి అంట, చూద్దాము. ఇప్పుడే వచ్చాము.
ఎర్రలకు కానీ రొయ్యలకు కానీ ఏడు జల్లలు పడతాయని చెప్పేసి అన్నారు ఫ్రెండ్స్. అందుకనే ఎర్రలు తీసుకుని వచ్చాము, ట్రై చేద్దామని, పడతాయేమని చూద్దాము. ఇదిగోండి రెండు గెలలు తీసుకుని వచ్చాము. ఒక టైం మోసేస్తున్నాడు, ఒక టైం ఇదిగో కదలకుండా కూర్చున్నాడు చూడు రూబా బాబాయ్, ఈయన వేస్తున్నాడు. ఏమన్నా పడ్డాయని చూద్దాం, పడతాయని చూద్దాము. ఇది మన నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్ నుంచి రేపల్లి వెళ్ళే దారిలో ఉంటుంది. వస్తుంది కదా ఈ బ్రిడ్జి, ఈ కాలువ ఇదంతా వచ్చేసి పాలరేవు అంటారంట. ఈ పాలరేవు దగ్గర జలాలు పడతాయని చెప్పారు. ఏటి జలలు, చిన్న జలలన్నీ అసలు ఏం పడతాయో చూద్దాము ఒకసారి అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏటి జలలు అనుకున్నాం కదా, ఇదిగో మోస ఒకటి పెట్టాడు, ఇదిగోండి రెండోది బాబాయ్ పెట్టాడు. తీసేసి డబ్బాలు వేసుకుందాం. ఇదిగో నిదానంగా తీస్తున్నాము. తీ బాబాయ్ జాగ్రత్త.
కంగు పట్టుకుని నిద్రపోతున్నాడు అని చెప్పి
ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే మేము చెప్తే లాగాడు. ఇది
టైట్ తాగలేదురా.
టైట్ అంటే ఈయనకి చేప వచ్చేసి నన్ను తీసుకెళ్ళాను అలా అనమాట. ఇదిగోండి బకెట్లు వేసుకుంటున్నాము. ఇదిగో మోస ఒకటి పట్టాడు అన్నాం కదా, మోస ఒకటి పట్టిందను. ఇప్పుడు బాబాయ్ పట్టింది రెండు వేసాము. చూద్దాం ఇంకేమేం పడతాయో. ఫ్రెండ్స్ లాగాడు, ఇంకోటి పడిందంట, వస్తుంది. అది కూడా జల్ల అయి ఉంటుంది మ్యాక్సిమం. అదిగోండి, అది కూడా అది కూడా జల్లే. చూసారా ఏటి జల్ల ఎంత ఉందో. తీ మోస, వైర్ ఒకటి ఉందిగా తీసి నేను బకెట్ తెత్తా. ఇదిగోండి చూసారా, పొయ్యి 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 అని వస్తుంది. తీస్తాడు ఈలోగా నేను బకెట్ తెత్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనే తీసుకెళ్తున్నా, పెద్ద కళ్ళు ఉన్నాయి.
గట్టిగా పట్టుకో.
అబ్బో ఇదిగోండి బకెట్లు వేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇంటికి వెళ్ళేదాకా బతికుండాలిగా. ఇదిగో చేప అయితే పడిందంట మోషాకి. ఇదిగోండి లాగుతున్నాడు చూడండి. కొంచెం అటు బయటికి వెళ్ళి వచ్చేసేసరికి లాగాడు. ఈ జల్ల కొంచెం నల్లగా ఉంది. ఇదేంటి అక్వేరియంలో ఉండే చేపలాగా ఉంది. చూసారా ఫ్రెండ్స్ ముళ్ళు ఎట్ట ఉన్నాయో, పుచ్చ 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 అంటుంది. ఇదిగోండి ఇప్పుడు దీన్ని బకెట్లో వేసేద్దాము. ఏటి జల్లలు ఇవి. ఇదిగోండి ఆడితో పాటు వేసేస్తున్నా, అది ఆడుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాబాయ్ ఒకటి లాగాడు. ఫోన్ కొంచెం ఫోన్ ఇటు ఎక్కడం వల్ల తీయలేకపోయాను. ఇదిగోండి, ఇదిగో అక్కడ కూడా మోస లాగాడంట. ఇక అయిపోయింది సంబడమే సంబడం. బాబాయ్ ఇటు ఇసురు తొందరగా. అదిగో అదిగో మోస లాగాడు చూడు, అదిగో అదిగో మోస కూడా అంత లాగాడు. బకెట్ తెస్తున్నా నాకు.
అయినా లాగేది నేను లాగలేనా?
అదే అదే ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు ఎంత ఉంది ఇది. ఇదిగోండి ఇదిగోండి
మార్కుల టైప్లో
చూసారు ఎంత ఉందో. ఇదిగోండి పెద్దది జల్ల. నీళ్ళలో అయితే వేసేస్తున్నాను, ఎగురుతుంది. మోసి ఎటు ఇస్తావా? ఇటు ఇస్తారు కొంచెం జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటారు తీసేటప్పుడు. ఇస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, జల్ల చూసారు ఎంత ఉందో, ఏటి జల్ల. ఇదేమో చిన్న తిమింగలం లాగా ఉంది. అబ్బో ముళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి చూసారా, ఇదిగో ఎంత ఉందో. పెద్ద ఎన్ని కలిసి చిన్నదాన్ని చంపేసినాయి ఫ్రెండ్స్. నేను అటు వెళ్ళేసి వచ్చేసరికి ఇంకో జల్ల పడింది. ఇదిగో ఇక్కడ ఇసిరేసేసాడు. దీనికి ముళ్ళు బాగుంటాయి. అది ఎట్లా ఆడుతుంది చూడు. బకెట్లు వేసేద్దాం, ఎగిరి వెళ్ళిపోకుండా బకెట్ పెట్టాము. ఇదిగోండి ఫ్రెండ్స్, అరే తేలుతున్నాయి ఏంద్ర ఇవి పెద్దయ్యే. ఫ్రెండ్స్ చూసారు ఎంతెంత ఉన్నాయి జలలు, ఏటి జలలు అంట, ముట్టి జలలు ఆడుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మోజీ ఎలాగడంట, వెళ్తున్నాను చూద్దాం పదండి. ఎదురా చిన్నదా మదర్ బకెట్ తీసుకొస్తా. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి చూసారా
పారబోసేసే నీళ్ళు, పారబోసేసే నీళ్ళు మురిగిపోతుంది మళ్ళీ.
ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, కొంచెం ఏటి జలలో. ఇదిగోండి ఎక్కువసేపు అవుతుంది కదా పట్టేసి, అందుకే చచ్చిపోయినాయి. తీసేసి నీళ్ళు తీసేసాము, ఇంకా మురిగిపోతాయి అని చెప్పేసి. ఇక వచ్చేట్లకి మూడు నీళ్ళే ఉండవు. ఈరోజు ఇదిగో ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే, అదే పాలరాయి దగ్గర మేము పట్టిన జలలు అయితే ఇయ్యే ఫ్రెండ్స్ మొత్తం. ఇగో చూడండి, ఇగో చూసారా, ఈరోజు పట్టిన చేపలు అయితే ఇవే మొత్తం. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching, see you again.